శ్రీ శివాయ గురువే నమః. శ్రీ సాయి శ్రీ సాయి వాగేశ్వరి. గర్వమును విడనాడి అహంభావాన్ని రూపుమాపుకో. సుగుణ స్వరూపమును పూజించుట సులభం. బాబా బాబా పాదములపై సాష్టాంగపడి సాష్టాంగ నమస్కారము చేసి సర్వస్వ శరణాగతి వేడినచో వారినెల్లా బాబా రక్షించును. ఎవరైతే భక్తి ప్రేమలతో సాయిబాబా కథలను నిత్యం పారాయణము చేసెదరో వారు కష్టముల నుండి విముక్తులౌదురు. అంతేకాక సాయిబాబా మీద అభిరుచి భక్తి కలిగిన త్వరలో వారికి భగవత్ సాక్షాత్కారము కూడా కలుగుతుందట. శ్రీ సాయి తనను ఆశ్రయించిన వారందరికీ ఆశ్రిత కల్పవృక్షము, కామధేనువు, చింతామణి. బాబా నమ్మిన వారిని వెంటనే కాపాడుతారు. ఏ పరిస్థితుల్లోనైనా సాయి ఆజ్ఞ శ్రీరామ రక్ష. సాయి స్మృతి మాత్రం ప్రసన్నుడు అవుతాడు. సాయి మనము కోరిన కోరికనెల్లా నెరవేర్చక పూర్వకర్మ దృష్ట్యా మనకు శ్రేయస్కరమైనదే చేస్తాడు. ఇచ్చట ముందు దానిని స్వీకరించుటకు నీవు అర్హుడవౌదవో కాదో పరీక్షించి మరీ ఇచ్చెదరు. మన కర్మమే తప్ప మనకెవ్వరూ కీడు చేయరు. మన చేసిన కర్మమే మనము అనుభవించక తప్పదు. తెలిసి తెలియక చేసిన కర్మ పాపాల నుండి విముక్తి పొదవ పొందాలంటే ఈ విముక్తి పొందాలంటే సద్గురువులను ఆశ్రయించక తప్పదు. మంచి గురువులను ఆశ్రయించమని భగవంతుడే చెప్పాడు. భగవంతుడు గురువుల రూపములో సంచరిస్తూ ఉంటారట ఈ భూమిపై. శ్రీ సాయి అనుగ్రహం పొందాలంటే సాయిని స్మరిస్తూ ఉండండి, గురువులను స్మరించండి. యోగులకు మంచివారు చెడ్డవారు అందరూ సమానమే. యోగులకు దుర్మార్గులను కరి కనికరించి వారిని సన్మార్గంలో పెట్టటం చేసెదరు గురువులు. కాబట్టి గురువులను ఆశ్రయించండి. ఓం సాయి. సాయి సద్గురువు. సద్గురువును ఆశ్రయించిన వారికి వారి కష్టముల నుండి, వారిలో ఉన్న భయాల నుండి, వారు చేసిన పాపపుణ్యముల నుండి విముక్తులగుదురు. ఆదరించండి ఆణిముత్యాలను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.